నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణ కేంద్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మెప్మా ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత నిర్మూలనకై ప్రతిజ్ఞ మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ అధ్యక్షతన నిర్వహించారు. మంగళవారం పాత మున్సిపల్ ఆవరణలో మెప్మా ఆర్పీలు, ఓబీలు, సంఘ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలని, పాఠశాలలకు కళాశాలలకు వెళ్లే విద్యార్థులు సక్రమంగా వెళ్తున్నారా లేదా అని దానిపై పూర్తి సమాచారం తెలుసుకోవాలన్నారు.
ప్రతిజ్ఞ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనం అందరం చూస్తున్నాం, ఈరోజు చిన్న పిల్లలు అంటే సెవెంత్ ఎయిత్ స్కూల్ పిల్లలే ఈరోజు అనేక మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా గంజాయి మీరు చూస్తున్నారు. చిన్న పిల్లలు ఎయిత్ నైన్త్ టెన్త్ నుండి నుండే దీనికి అలవాటు పడి బానిసలకు మారి వారి యొక్క కుటుంబాన్ని మరి యొక్క వారి యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. సో రాబోయే తరాల్లో అంటే భావి భారతదేశం రాబోయే రోజుల్లో మన యొక్క యువతనే మన యొక్క దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞను కేవలం ఇక్కడ నుండే వదిలే వదిలేయకుండా మీ యొక్క పిల్లలు, ముఖ్యంగా మనం ఉన్న నేబర్స్లో ఉన్న చిన్న పిల్లలు టెన్త్ ఇంటర్మీడియట్ వారి యొక్క ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా దయచేసి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ యొక్క పిల్లల యొక్క నడవడిక ఏ విధంగా ఉంటున్నారు, చదువుకుంటున్నారా, చదువుపై శ్రద్ధ చూపుతున్నారా, స్కూల్స్కి వెళ్తున్నారా, మళ్ళీ స్కూలు కాలేజు పేరు చెప్పి ఇంకెక్కడికైనా వెళ్తున్నారా దృష్టి పెట్టి వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తును కాపాడాలని కోరుకుంటాం. Thank you.
అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.